ప్రకటించింది, 100 రోజుల్లో లేబర్ కోడ్ నేను అమలు చేస్తాను ఈ దేశంలో అని చెప్పింది. కిషన్ రెడ్డి గారు బొగ్గుగనుల శాఖ మంత్రి కాగానే హైదరాబాద్లో కూర్చొని దేశంలో బొగ్గు గనులతో పాటు వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి వివిధ రకాల గనుల్ని హైదరాబాద్ కేంద్రంగా కూర్చొని వేలంపాటలు పెట్టిండు కార్పొరేట్ సెక్టార్కి ఇవ్వడానికి. ఇవన్నీ వేటిని సూచిస్తా ఉన్నాయి? చాలా స్పీడ్గా కార్పొరేట్ ప్రయోజనాల కోసం పనిచేయడానికి వాళ్ళ పనిని ప్రారంభించారు. గతంలో ఏదైతే విధానాలు తెచ్చిండ్రో వాటిని ముందుకు తీసుకొచ్చారు.
హలో.
కనుకనే మనం దేశవ్యాప్తంగా కార్మిక వర్గాన్ని సమీకరించాలి, అన్ని రాష్ట్రాల్లో మనం తిరిగి ఉద్యమాల్ని నిర్వహించాలి అనేటువంటి దాంతో జాతీయ కమిటీ అన్ని రాష్ట్రాల్లో సెప్టెంబర్లో ఆందోళన కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది, రాష్ట్ర స్థాయి ఆందోళనకు.
నీ దాంట్లోనే ఉంది, అక్కడే ఉంటుంది. నీ బ్యాగులో, నీ బ్యాగులో ఉంటుంది. నా దగ్గర ఉంది,
దాంట్లో భాగంగానే మనం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో 30వ తారీఖున పెట్టుకున్నాం.
నా దగ్గర ఉన్నది, నా దగ్గరే ఉంది. ఏంటిది?
ప్రాంతీయ సదస్సులు కూడా మనం 4 భాగాలుగా చేసి రాష్ట్రాన్ని మన ముఖ్యమైనటువంటి శ్రేణులకు వచ్చేటువంటి పరిస్థితి, పరిణామాలు, ప్రమాదాలు ఏమిటి, కార్మికవర్గం ముందు ఉన్నటువంటి సవాళ్లు ఏంటి అనేటువంటిది మనం దృష్టిలో పెట్టుకొని మనం నడిపించాలి, ఉద్యమాలు నడిపించాలి, ముందుకు తీసుకుపోవాలనే దాంతో ప్రాంతీయ సదస్సులు నిర్వహిస్తా ఉన్నాం.
నేను వాట్సాప్ చేస్తే ఎవరికి ఏకేక చేస్తా. సరే.
దీనికి ఈ సదస్సుకు ఇంకొక ప్రాధాన్యత కూడా ఉంది మనకు. మన రెండో IFTUలు 2013లో మన చీలిక జరిగింది, కొంత నష్టం జరిగింది. దాని నుంచి మనం మన మాతృ సంస్థలు, మన ప్రజా సంఘాలు, IFT సంస్థలు విలీనం కావాలనేటువంటి ఒక నిర్ణయం మేరకు మనం ముందుగా జరుగుతున్నటువంటి సభలు అనేటువంటిది కూడా మీరందరూ గమనంలో పెట్టుకోవాలనేటువంటి కోరుతా ఉన్నాం. అందుకే మనం కలిసి నిర్వహిస్తా ఉన్నాం. రేపు విలీనం అనివార్యం, రేపు విలీనం అనేటువంటిది నిర్ణయం జరిగి ఉన్నది కనుక మన సంస్థలు కూడా కలిసి పనిచేస్తూ ఉన్నాయి. సరే కామ్రేడ్స్, సరే మేము ఇవాళ ఉన్నటువంటి పరిస్థితిలో కొన్ని సబ్జెక్టుల్ని మేము అనుకొని మనం మాట్లాడుతూ ఉన్నాం. సరే, నేను ఒక సబ్జెక్టు వరకే పరిమితం అవుతాను. సరే కామ్రేడ్స్, ఇవాళ దేశ అభివృద్ధి అంటే ఇవాళ అందరూ పాలకవర్గాలు చెప్పేటువంటిది, అది బీజేపీ గవర్నమెంట్ చెప్పినా, ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వాలు చెప్పినా మనం ముందుకు పోతున్నాం, బాగా అభివృద్ధి చెందినాం, తలసరి ఆదాయం పెరిగింది, జీడిపి పెరిగింది, బ్రహ్మాండంగా ఉన్నాం అనేటువంటిదే చెప్పేటువంటి ప్రభుత్వాలు.
ఇట్రా.
బాగా అభివృద్ధి చెందినాం. ఈ అభివృద్ధి చెందినాం అంటానికి ఏమిటి ప్రామాణికత, ఏంటి అభివృద్ధి అనేటువంటిది ఏ కోణం నుంచి మనం చూడాలి?
ఎస్, ఒక రంగంలో మనం అభివృద్ధి లేకుండా లేము. ఏ రంగాల్లో ఉన్నాం? శాస్త్ర సాంకేతిక రంగాల్లో మనం ముందున్నాం, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంలో ముందున్నాం. మనం ఇవాళ అనేక రంగాల్లో మనం ముందుకు పోతున్నాం. అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి 100-150 మంది ఉన్నటువంటి ఒక కార్పొరేట్ రంగం ఏదైతుందో అది కూడా ముందుకు పోతుంది. వాళ్ళ ఆస్తులు పెరుగుతున్నాయి, ఎందుకంటే వాళ్ళ లెక్కలు చూపిస్తూ ఉన్నాయి. వాళ్ళ ఆదాయం దేశంలో ఎంత పెరుగుతుంది, ప్రపంచ కుబేరుల జాబితాలో వాళ్ళు ఎంత ఉన్నారు, రాష్ట్రంలో వాళ్ళు ఎంత ఉన్నారు, దేశంలో ఎంత ఉన్నారు, ఎంత ఆస్తులు పెరుగుతున్నాయి అనేటువంటిది అది మనకు కనపడతా ఉంది. శాస్త్ర సాంకేతిక రంగంలో మనం అభివృద్ధి అవుతున్నాం, మంచిదే. కార్పొరేట్ రంగం అభివృద్ధి అవుతా ఉంది, ప్రభుత్వం చెప్పేటువంటి లెక్కలు కార్పొరేట్ రంగం అభివృద్ధి అవుతుంది. కానీ ఇదే అభివృద్ధి అవుతుందా అంటే ఇది ఎంత మాత్రం కూడా కాదు. కార్పొరేట్ రంగం అభివృద్ధి చెంది దేశంలో శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందితే ఈ రెండు చెందితే అయినట్టేనా? కాదు. కార్మికుల యొక్క, ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరగడం అనేటువంటిది ఏదైతుందో మానవ అభివృద్ధి జరగకుండా మనిషి యొక్క జీవన అవసరాలు, కుటుంబ అవసరాలు ఈ దీంట్లో అభివృద్ధి జరగకుండా ఏ అభివృద్ధి జరిగినా అది మనకు ఉపయోగపడంది, మన కడుపులు నింపనేటువంటి అభివృద్ధి. అందుకే దేశ అభివృద్ధి అంటే సగటు జీవి యొక్క, సగటు కార్మికుడి యొక్క, సగటు ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరగడం అనేటువంటిది అభివృద్ధిగా మనం చూడాలి. అందుకే ప్రభుత్వం చెప్పేటువంటి లెక్కలు ఇవాళ ఏం చూపెడతా ఉంది? తలసరి ఆదాయం చూపెడతా ఉంది. తలసరి ఆదాయం ఎంత పెరిగింది మనకి? ఏంటి దీనికి ప్రామాణికం? దేశంలో ఉన్నటువంటి 100-150 మంది కార్పొరేట్ రంగాల యొక్క ఆస్తులు ఎంత, రోజు ఎంత పెరుగుతున్నాయి అనేది వాళ్ళు చూపెడతా ఉంది. వాళ్ళ ఆస్తులు, వాళ్ళ సంపద, వాళ్ళ ఆదాయాన్ని కలుపుకొని మన రోజువారీ 400 రూపాయలు, 300 రూపాయలు కార్మికుడికి వచ్చేటువంటి ఆదాయాన్ని చూపెట్టి కలిపి దేశంలో సగటున ఇవాళ తలసరి ఆదాయం చూపెడతా ఉంది. ఇది మన ఆదాయం కాదు, ఇది వాడి ఆదాయంగా చూడాలి తప్ప మన తలసరి ఆదాయం పెరిగినట్టు ఎంత మాత్రం కూడా కాదు, మన జీవన ప్రమాణాలు పెరిగినట్టు కాదు. అందుకే ఈ 76 సంవత్సరాల కాలంలో 47 నుంచి చూసుకుంటే మనం పెరిగేవాళ్ళ ఆస్తులు పెరుగుతున్నాయి, కింద శ్రమజీవుల యొక్క, రైతాంగం యొక్క జీవన ప్రమాణాలు, జీవన స్థితిగతులు మరింత దుర్భరంగా మారుతున్నటువంటిది ఉంది. మరి మనం చెప్పటంలే, అనేక గణాంకాలు, అనేక లెక్కలు, అనేక ఆక్స్ఫామ్ నివేదికలు, ప్రతి సంవత్సరం వచ్చేటువంటి నివేదికలు ఇవన్నీ కూడా అయ్యే చెప్పేటువంటిది. అందుకే మనం కార్మిక వర్గానికి వచ్చినప్పుడు ఈ దేశంలో 50 కోట్ల మంది కార్మిక వర్గం ఉన్నాం. మనం 50 కోట్ల మంది కార్మిక వర్గంలో 6-7 కోట్లు మాత్రమే, 6-7 కోట్లు మాత్రమే ప్రభుత్వ రంగ పరిశ్రమలో ఉన్నటువంటి వాళ్ళు. ఎవరు ప్రభుత్వ రంగ పరిశ్రమలు? ఇవాళ బిహెచ్ఈఎల్లో, సింగరేణిలో, కోల్ ఇండియాలో, లేకపోతే ఎన్టీపీసీలో, ఇట్లాంటి ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటిలో 6-7 కోట్ల మంది పనిచేస్తూ ఉన్నారు.
వాళ్ళ ఉద్యోగాల వరకు ఓకే, వాళ్ళ జీవన ప్రమాణాలు ఓకే, ఎందుకంటే వాళ్ళ వేతనాలు ఉన్నాయి, వేతనాలు సరిగ్గానే ఉన్నాయి, వాళ్ళకు పిఎఫ్లు ఉన్నాయి, పెన్షన్లు ఉన్నాయి, హాస్పిటల్ సౌకర్యం ఉంది, వాళ్ళకేం ఇబ్బంది లేదు, వాళ్ళ గురించి నేను మాట్లాడటం లేదు. కానీ వాళ్ళ మిగతా కార్మికుల పరిస్థితి ఏమిటి? ప్రభుత్వ రంగ పరిశ్రమలో పనిచేసేటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల పరిస్థితి ఏమిటి? దేశంలో 36 లక్షల మందిగా ఉన్నటువంటి అంగన్వాడీ ఆశాల యొక్క మిడ్ డే మీల్స్ యొక్క కార్మికుల పరిస్థితి ఏమిటి? వాళ్ళ వేతనాలు ఏమిటి? ప్రభుత్వ రంగ పరిశ్రమల్లో పనిచేసేటువంటి సింగరేణి లాంటి, ఎన్టీపీసీ లాంటి ఇతర రంగాల్లో గ్రామ పంచాయతీ వర్కర్లు, మున్సిపల్ వర్కర్లు రాష్ట్రంలో 3 లక్షల మంది ఉన్నారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు వీళ్ళ పరిస్థితి ఏమిటి? వీళ్ళ జీవనాలు ఏంటి? వీళ్ళ జీతాలు ఏమిటి? వీళ్ళ జీతభత్యాల పరిస్థితి ఏమిటి? ఇది మనం చూడాల్సినటువంటి. అందుకే ప్రభుత్వ రంగ పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి, సంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి 7 కోట్ల మంది ఏదైతే ఉన్నారో వాళ్ళు ఓకే. మిగతా 40 కోట్ల మంది, 43 కోట్ల మంది పరిస్థితి ఏమిటి? కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులుగా అనార్గనైజ్ సెక్టార్లో పనిచేసేటువంటి వాళ్ళ జీవన ప్రమాణాలు ఏమిటి అనేది చూసినప్పుడు వాటి గురించి వాళ్ళ ప్రభుత్వాలు వాళ్ళ పట్టించుకునే పరిస్థితి లేదు. ఎన్నికలు వచ్చినప్పుడు, ఎన్నికల ముందు ఎన్నికల్లో గెలవడానికి కావాల్సినటువంటి తాత్కాలిక స్కీములేంటి, వాటి మీద పెట్టుబడులు తప్ప మౌలిక రంగాల మీద కార్మికుల యొక్క, రైతాంగం యొక్క జీవన ప్రమాణాలు పెంచడానికి, జీవన ఉపాధి పెరగడానికి, వ్యవసాయ రంగం అభివృద్ధి కావడానికి, పారిశ్రామిక రంగం అభివృద్ధి జరిగితే దానివల్ల వచ్చే ఉపాధి కానీ దాని గురించి ఆలోచించట్లేదు. కేవలం తాత్కాలికమైనటువంటి ఉపశమనం కోసం ఎన్నికల్లో వచ్చేటువంటి స్కీములు తప్ప కార్మికుల్ని, రైతుల్ని వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచే విధంగా ప్రభుత్వాలు ఈ 76 సంవత్సరాల కాలంలో ఆలోచించలేదు కనుకనే ఇవాళ రైతాంగం సంక్షోభంలో ఉంది, వ్యవసాయ రంగం సంక్షోభంలో ఉంది, రైతాంగం స్థితిగతులు కూడా వాళ్ళ వేతనాలు పెరగనటువంటి ఒక పరిస్థితి ఉంది. అందుకే ప్రభుత్వ రంగ పరిశ్రమలో పనిచేసేటువంటి చట్టాలు ఏం చెప్తా ఉన్నాయి? వాళ్ళ కాంట్రాక్ట్ కార్మికులుగా పనిచేసే వాళ్ళని సంవత్సర కాలంలో వాళ్ళని పర్మనెంట్ చేయాలనేటువంటి లేబర్ యాక్ట్, వాళ్ళ contract labour and regulation act ఏదైతుందో దాన్ని వాళ్ళ దానికి ఏమి అమలు చేయనటువంటి ఒక పరిస్థితి, అనేక సవరణలు తీసుకొచ్చారు. కనుక కాంట్రాక్ట్ కార్మికులు అనేటువంటి వాళ్ళు, అవుట్సోర్సింగ్ కార్మికులు అనేవాళ్ళు ప్రభుత్వ రంగ పరిశ్రమల్లో పర్మనెంట్ అయ్యే సమస్య లేదు. వాళ్ళు ఎంతకాలం ఉన్నా వాళ్ళు కాంట్రాక్ట్ కార్మికులనే, వాళ్ళు ఆ కోణంలో ఉండాల్సిందే. వీళ్ళు ఇట్లుండగా ఇంకెవరున్నారు? నేను ఇందాక చెప్పినటువంటి 7 కోట్ల మంది సంఘటిత రంగం ఏదైతుందో ప్రభుత్వ రంగ పరిశ్రమలో పనిచేసేటువంటి బాగా మాకు గ్యారంటీ ఉంది, మాకు జీతాలు బాగున్నాయి, జీవన ప్రమాణాలు బాగున్నాయని ఏదైతే కార్మికులు ఉన్నారో వాళ్ళకు కూడా మనకు వచ్చేటువంటి లేబర్ చట్టాల ద్వారా వాళ్ళకు కూడా రేపు ఆ గ్యారంటీ లేదు. ఆ పరిశ్రమలని ప్రైవేటీకరణ జరిగినప్పుడు ఆ కార్మికులు కూడా వాళ్ళకు ఉపాధి, వాళ్ళకు ఉద్యోగ గ్యారంటీ లేనటువంటి ఒక పరిస్థితి ఉంది. అందుకే ప్రభుత్వ రంగ పరిశ్రమలు ఇవాళ మనం ఎందుకు ఇవాళ ప్రైవేటీకరణ వద్దు అని అంటున్నాం?
ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని ప్రైవేటీకరణ చేయడం ద్వారా వచ్చేటువంటి సమస్యలు ఏమిటంటే, ఒకటి, ప్రభుత్వ రంగంలో వచ్చేటువంటి లాభాలు వచ్చేటువంటి పరిశ్రమల నుండి ఇవాళ భారతదేశంలో 267 ప్రభుత్వ రంగ పరిశ్రమలు ఉంటే దాంట్లో దాదాపు 90 కీ సెక్టార్లు, అవి నవరత్న, మినీరత్న, మహారత్న కంపెనీలుగా ఉన్నటువంటి కంపెనీలన్నీ లాభాలు వచ్చేటువంటి పరిశ్రమలను కూడా ఇవాళ ప్రైవేట్ రంగానికి ఇవ్వడం వల్ల ఈ లాభాలన్నీ కూడా ప్రైవేట్ రంగానికి పోతాయి తప్ప ప్రభుత్వ రంగానికి ఉండవు. కనుక ప్రభుత్వం ఆర్థికంగా దివాళా తీయడానికి దివాళా తీస్తుంది. రెండు, ఈ రంగంలో ప్రభుత్వ రంగంలో రిజర్వేషన్లు అమలు ఉంది. అట్టడుగు వర్గాలకు వాళ్ళు ఇస్తున్నటువంటి రిజర్వేషన్లు ప్రభుత్వ రంగ పరిశ్రమలు ఇప్పుడు అమలు చేస్తూ ఉన్నారు. కానీ ప్రైవేట్ రంగం ఆధిపత్యానికి పోయినప్పుడు ఇవాళ అన్ని ప్రభుత్వ రంగ పరిశ్రమలు 24%, 51%, 74%, 100% మొత్తం కూడా ప్రభుత్వ రంగ పరిశ్రమలని ప్రైవేటీకరణ జరుగుతున్నప్పుడు 51% వాటా దాటితే ప్రభుత్వ రంగ పరిశ్రమల ఆధిపత్యం అంతా కూడా, వాటి అజమాయిషి అంతా కూడా, వాటి అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా ప్రైవేట్ రంగానికి పోతుంది కనుక వాటి చేతుల్లో ఆ నిర్వహణ ఉంటుంది కనుక ఈ రంగంలో రిజర్వేషన్లు అమలు చేయకుండా పోతున్నటువంటి పరిస్థితి ఉండటం. ఇక మూడోది, ప్రైవేట్ రంగానికి పోయిన తర్వాత కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించినటువంటి వాళ్ళు ఏం వేతనాలు పెంచేటువంటి ఒక పరిస్థితి ఏమీ లేదు, వాళ్ళు పర్మనెంట్ చేసేటువంటి సమస్య లేదు. అందుకే మొత్తం ఇంకా వాళ్ళ వేతనాలు, వాళ్ళ ఇతర సౌకర్యాలన్నీ కూడా తగ్గించబడేటువంటి ప్రమాదం ఉంది. అందుకే మొత్తంగా ప్రభుత్వ రంగ పరిశ్రమల ప్రైవేటీకరణ అంటేనే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులుగా మారటం, ఇప్పుడున్నటువంటి వాళ్ళ జాబితాలో సంఘటిత రంగం కూడా ప్రభుత్వ రంగ పరిశ్రమల్లో పనిచేసే వాళ్ళు కూడా ఈ జాబితాలోకి రావడం, తద్వారా దేశంలో ఉన్నటువంటి మొత్తం కూడా ఈ 40 కోట్ల మంది, 50 కోట్ల మంది కార్మిక వర్గం అంతా కూడా రేపు ఉద్యోగ భద్రత లేకుండా పోయే ప్రమాదం ఉంది ప్రైవేటీకరణ ద్వారా. ప్రభుత్వ రంగం అయితే ఉద్యోగ భద్రత ఉంటుంది కనుక తీసేవాడు ఎందుకు తీసేయడు కనుక మనకు దాంట్లో ఒక భరోసా ఉంది, ఉద్యోగ భద్రత అనేటువంటి ఒక భరోసా ఉంది. కానీ ప్రైవేట్ రంగానికి పోయిన తర్వాత ఉద్యోగ భద్రత ఉండదు, అదేవిధంగా ఈఎస్ఐ ఉండదు. 60 సంవత్సరాలు మన శక్తినంతా కూడగట్టుకొని మనం పనిచేసిన తర్వాత, పనిచేయని కాలం మన సత్తువ పోయిన తర్వాత, 60 సంవత్సరాలు రిటైర్మెంట్ తర్వాత కార్మికుడు పనిచేయనప్పుడు వాడికి అప్పుడు డబ్బులు అవసరం ఎక్కువ ఉంటుంది, పెన్షన్లు అవసరం. ఇవాళ ప్రైవేట్ రంగం పోయిన తర్వాత, ప్రభుత్వ రంగ పరిశ్రమలకు పోయిన తర్వాత ఇప్పుడున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు ఎవరికి కూడా పెన్షన్ సౌకర్యాలు లేనటువంటి ఒక పరిస్థితి. అందుకే ఏ చట్టబద్ధ సౌకర్యాలని అమలు చేయకుండా ఉన్నటువంటి ఒక పరిస్థితి ఉంది. ఇవాళ మిడ్ డే మీల్స్, ఇవాళ మధ్యాహ్న భోజన కార్మికులకు ఇచ్చేటువంటి వేతనం 2000. ఇవాళ ఆశా అంగన్వాడీలకు ఇచ్చేటువంటి వాళ్ళు కార్మికులుగా గుర్తించట్లే వాళ్ళని, కేవలం వాళ్ళని వాళ్ళని హానరబుల్ శాలరీ, గౌరవ వేతనం ఇస్తున్నటువంటి ఒక పరిస్థితి ఉంది వాళ్ళకి. అందుకే వాళ్ళ ప్రభుత్వాలు దేశాన్ని అభివృద్ధి చేయటం అంటే మనల్ని అభివృద్ధి చేయటం, మన కార్మిక వర్గాన్ని అభివృద్ధి చేయటం. కార్మిక వర్గ అభివృద్ధి అంటే ఇవాళ మనం 10 సంవత్సరాలుగా దేశంలో, రాష్ట్రంలో అన్ని ట్రేడ్ యూనియన్లు కలిసి ఒక కార్మికుడి కుటుంబం బతకాలంటే, కార్మికుడి కుటుంబం ఏ ఇబ్బందులు లేకుండా బతకాలంటే కనీసం 26,000 కనీస వేతనం ఉంటే తప్ప కార్మికుడు బతకలేడు.
ఆ? నీ బ్యాగులో ఉంటుంది.
ఇది కనీస వేతనం ఇవ్వాలా అని మనం కోరుతా ఉన్నాం. కార్మికులందరినీ కూడా, స్కీమ్ వర్కర్లందరినీ పర్మనెంట్ చేయాలా? అదేవిధంగా 2016లో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతుందో వాళ్ళని కనీసం ప్రభుత్వ రంగ పరిశ్రమల్లో వాళ్ళని పర్మనెంట్ చేయకున్నా ఒకే ప్రభుత్వ రంగ పరిశ్రమలో ఒకే చోట ఒకే పనిని ఇద్దరు పర్మనెంట్ కార్మికుడు, కాంట్రాక్ట్ కార్మికుడు ఒకే చోట పనిచేస్తున్నప్పుడు, ఒకే పని ఒకే పరిశ్రమలో చేస్తున్నప్పుడు వాళ్ళకు పర్మనెంట్ చేయకున్నా వాళ్ళ వేతనాల్లో వ్యత్యాసం ఉండటానికి వీల్లేదు, వాళ్ళకి సమాన పనికి సమాన వేతనం ఇవ్వండి అని సుప్రీంకోర్టు తీర్పునిస్తే ఈ దేశంలో ఏ ఒక్క రాష్ట్రం కూడా అమలు చేయమని సుప్రీంకోర్టు చెప్తే మాత్రం ఏ ఒక్కడు కూడా ఈ దేశంలో సమాన పనికి సమాన వేతనం అమలు చేసినటువంటి పరిస్థితి లేదు, ఏ ప్రభుత్వాలు చేయలేదు. అందుకే మనం ఇవాళ ఈ ప్రభుత్వాల్ని మన ప్రభుత్వాలని భ్రమిస్తే కష్టమే. ఓ ప్రభుత్వం పోయింది కనుక ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకతతోటి ఇవాళ మనం ఇంకో ప్రభుత్వాన్ని తెచ్చుకుంటే ఈ ప్రభుత్వం ఏదో మనకు అమలు చేస్తుంది, ఈ ప్రభుత్వం ఏదో మన సమస్యలు పరిష్కారం చేస్తుంది అనుకుంటే ప్రభుత్వాలు చాలా మారినాయి. 1952 నుంచి మనం ఎన్నికల్లో ఓట్లు వేస్తా ఉన్నాం. 52 నుంచి ఇప్పటిదాకా 76 దాకా మన 2024 దాకా మనం ఎన్నికల్లో ఓట్లు వేస్తా ఉన్నాం. మన తాతలు వేసిర్రు, మన తండ్రులు వేసినాం, మనం వేస్తున్నాం, మన పిల్లలు వేస్తారు. ఏం మారింది? మన జీవన ప్రమాణాలు ఎక్కడ మారినాయి? ఎక్కడ మన వేతనాలు పెరిగినాయి? ఎక్కడ మన కుటుంబం ఆర్థికంగా నిలదొక్కుకోగలిగింది? అంటే ఈ 76 సంవత్సరాల కాలంలో ఇంకా మనం వెనక్కిపోతున్నాం. మన జీవన ప్రమాణాలు ఇంకా కుంచించబోతున్నాయి, కిందికి పోతున్నాయి. అందుకే ఈ దేశ అభివృద్ధి జరగలేదు. అభివృద్ధి జరిగితే అది కొన్ని వర్గాలకు, కొన్ని రంగాల్లో. కానీ నిజంగా శ్రామిక వర్గం సగటు మనిషి యొక్క కడుపు నింపకుండా, జీవన ప్రమాణాలు పెంచకుండా ఏ దేశం అభివృద్ధి చెందినట్టు కాదు. ఆ దేశం అభివృద్ధి చెందిందని పేపర్లో పాలక వర్గాలు చెప్పినంత మాత్రాన కాదు. మనందరం కూడా మన కనీస జీవన ప్రమాణాలతో బతికినప్పుడు మాత్రమే అభివృద్ధిగా ఉంటుంది అనేటువంటి మనం గొడవ పెట్టుకోవాలి. అందుకే ఇవాళ దేశంలో ఎవరున్నారు మనకు? మన పాలక వర్గాలు 52లోనో 52లోనో మొదటి రెండవ సాధారణ ఎన్నికల్లో మన కోసం కొట్లాడేటువంటి కొన్ని ప్రగతిశీల శక్తులు, ఎర్రజెండా శక్తులు పార్లమెంట్ అసెంబ్లీలో ఉన్నారు, మాట్లాడారు, కొద్ది గొప్ప మాట్లాడారు. కానీ వాళ్ళు ఎవరున్నారు? ఇవాళ మన గవర్నమెంట్ ఇచ్చేటువంటి, ప్రభుత్వం ఇచ్చేటువంటి లెక్కలే ఏం చెప్తా ఉన్నాయి? అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఎన్నికల సందర్భంగా వాళ్ళు ఇచ్చేటువంటి ఆస్తుల అఫిడవిట్ చూసినప్పుడు అవి కూడా పూర్తిగా సత్యం కాదు. ఎందుకంటే బినామీలు అవన్నీ కూడా లెక్కలోకి రావు. అయినా వాళ్ళు ఇచ్చిన లెక్కల ప్రకారం వీళ్ళ కోటీశ్వరులు ఉన్నారు తప్ప పార్లమెంట్ అసెంబ్లీలో మన కోసం కొట్లాడేవాడు ఎవడున్నాడంటే ఎవడు లేడు. అందుకే వాడు పోయి అసెంబ్లీలో పార్లమెంట్లో కూర్చొని వాడు ఎవడి కోసం ఆలోచిస్తాడు? కార్మికుల కనీస వేతనాలు 26,000 కావాలని కొట్లాడేవాడు ఎవడన్నా ఉన్నాడా? పెన్షన్ కావాలని కొట్లాడేవాడు ఉన్నాడా? వాళ్ళు ఎవరి ప్రయోజనాల కోసం చూస్తారు? వాళ్ళకున్నటువంటి పరిశ్రమలు, వాళ్ళ ఆస్తులు ఇంకా కూడగట్టుకోవడానికి కావాల్సినటువంటి చట్టాలని పార్లమెంట్లో ఎట్లా అమలు చేసుకోవాలి, ఎట్లా చట్టాలు తెచ్చుకోవాలి అని చూస్తాడు వాడు. వాడికి నీళ్లు ఫ్రీ కావాలి, ప్రభుత్వం భూములు ఫ్రీ కావాలి, వాడు ఉత్పత్తులు చేస్తున్నటువంటి ఉత్పత్తుల మీద పన్నుల మినహాయింపు కావాలి. ఇది వాడికి కావాల్సినటువంటి వాడు ప్రయోజనాల కోసం వాడు పార్లమెంట్ అసెంబ్లీలో వాడు కొట్లాడుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళ చట్టాలు చేసుకుంటున్నారు తప్ప మన కోసం చేయకపోని ఉన్న చట్టాలు కూడా మారుస్తున్నటువంటి ఒక పరిస్థితి ఉంది ఇవాళ. అందుకే ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో మనం కార్మిక వర్గం అంతా కూడా ఇవాళ 50 కోట్ల మంది కార్మిక వర్గం ఏదైతుందో కార్మిక వర్గం ఇవాళ సంక్షోభంలో ఉంది. వాళ్ళకి ఇవాళ సరిగా వేతనాలు సరిపోయినటువంటి పరిస్థితి ఉంది, కనీస వేతనాలు అందని పరిస్థితి ఉంది, చట్టబద్ధమైనటువంటి లీవులు లేవు, పర్మనెంట్ అనేటువంటిది లేదు. ఈ రాష్ట్రంలో కూడా పర్మనెంట్ అనేటువంటిది వాళ్ళ గత ప్రభుత్వం హామీ ఇచ్చింది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పదమే ఉండటానికి వీల్లేదు, అదేమనుంటే ఆంధ్ర పాలకులు తెచ్చారు, దాన్ని మనం ఆ కాంట్రాక్ట్ వ్యవస్థను ఉండని మేము అందరినీ పర్మనెంట్ చేస్తామని ప్రకటించింది. 3 లక్షల మందికి పైగా ఈ రాష్ట్రంలో ఉంటే మొత్తం 10 సంవత్సరాల్లో లెక్కలేసి లెక్కలేసి 5,000 మందిని పర్మనెంట్ చేసింది. అది విద్యా వైద్య రంగాల్లో పనిచేసే వాళ్ళని తప్ప, అది కూడా కొద్ది మందిని 5,000 మందిని పర్మనెంట్ చేసింది తప్ప ఎక్కడ కూడా పర్మనెంట్ చేయనటువంటి ఒక పరిస్థితి ఉంది. అందుకే ప్రభుత్వాలు వాళ్ళ ఎన్నికలు వచ్చినప్పుడు ఏదో ఒక హామీలు ఇస్తా ఉన్నారు, ఏదో రకంగా ఓట్లు వేయించుకుంటున్నారు, అధికారంలోకి వస్తా ఉన్నారు. అందుకే 10 సంవత్సరాల కాలంలో బీజేపీ ఏ ఒక్క పని ఏమన్నా పార్లమెంట్లో చేసిందా కార్మిక వర్గం కోసం? ఎక్కడా కూడా మన కోసం చేయలేదు, మనకు ఉపయోగపడేటువంటి ఒక్క స్కీమ్ తీసుకురాలేదు. కానీ 10 సంవత్సరాల కాలంలో ఈ దేశంలో ఉన్నటువంటి సహజ సంపదని, వనరులని, ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని మీరు ఎక్కడన్నా తీసుకోండి, ఏ ఒక్క ప్రభుత్వ రంగ పరిశ్రమ 100% రంగ పరిస్థితి ఉంది. అందుకే బీజేపీ ప్రభుత్వం మాటలు మాట్లాడితే మతాలను రెచ్చగొట్టడం, అదేవిధంగా జాతీయత, స్వదేశీ, దేశభక్తి అనేటువంటి నినాదాలు తప్ప ఆ నినాదాల ముసుగులో పోని దేశభక్తి అంటే ఏమిటి? ప్రభుత్వ రంగ పరిశ్రమలు అభివృద్ధి చేయటం, ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని అభివృద్ధి చేసి ఇంకా కొత్త పరిశ్రమలు తీసుకురావడం, ఇదేమన్నా తెచ్చిందా? దీన్ని జాతీయత, ఇది దేశభక్తి, స్వదేశీ అనుకుందాం, ఈయన తీసుకొచ్చిందా? కానీ ఈ ముసుగులో, స్వదేశీ ముసుగులో, జాతీయత ముసుగులో, దేశభక్తి ముసుగులో ఇవాళ పచ్చి విద్రోహకరమైనటువంటి పచ్చి దేశద్రోహ విధానాలను తీసుకొచ్చేటటువంటిది బీజేపీ ప్రభుత్వం. ఇవాళ ప్రభుత్వ రంగ ఆస్తులు అమ్మడం అంటే ఏమిటి? ప్రభుత్వం మన ఆస్తులు అమ్మడం అంటే దేశద్రోహం, ఇంకోటి కాదు, దేశద్రోహమే. కనుకనే దేశద్రోహ విధానాలను బీజేపీ అనుసరిస్తూ ఉన్నది. మన శక్తులు ఇవాళ ఈ ప్రభుత్వ రంగ పరిశ్రమలు అమ్మొద్దు, ఇది జాతి సంపద, ఇది మా సంపద, ఇది కార్మికుల యొక్క, ప్రజల యొక్క, పౌరుల యొక్క సంపద, ఇది దీన్ని అమ్మడానికి వీల్లేదని దేశభక్తియుత పౌరులుగా మనం కొట్లాడుతూ ఉన్నాం. దేశభక్తి నినాదంతో దేశద్రోహకర విధానాలను బీజేపీ అమలు చేస్తూ ఉంది. అందుకే మనం ఇవాళ మన శక్తి ఎక్కువనే ఉంది. 50 కోట్ల మంది అంటే తక్కువ కాదు. 145 కోట్ల మంది జనాభాలో 50 కోట్ల మంది శ్రామిక వర్గం ఉన్నాం. 50 కోట్ల మంది శక్తి అంటే తక్కువ శక్తి కాదు మనకి. కానీ ఇవాళ మనం ఎక్కడో ఒక్కడ మనం వెనకబడి ఉన్నాం. ఉద్యమాలు చేయటంలో, మిలిటెంట్ పోరాటాలు చేయటంలో, దీర్ఘకాలికమైనటువంటి నిరవధిక సమ్మెలు చేయటంలో దేశంలో ఇంకా అట్లాంటి ఐక్యత కార్మిక సంఘాల మధ్య రాలేదు. మనలాంటి ప్రగతిశీల శక్తులు, మనలాంటి విప్లవ శక్తుల శక్తి వాళ్ళు తక్కువనే ఉండొచ్చు. కానీ మిగతా కార్మిక సంఘాలు ఏ వాళ్ళ విధానాలు ఏమిటి? వాళ్ళు అధికారంలో లేనప్పుడు అది కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర ఏ భూత్వ శక్తులను చూడండి, అది అధికారంలో లేనప్పుడు మనకంటే ఎక్కువ. ఇవాళ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? మనకంటే 4 అడుగులు ముందేసి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, కార్పొరేట్కి వ్యతిరేకంగా వాళ్ళు మాట్లాడగలుగుతున్నారు అధికారంలో లేనప్పుడు. అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఆచరించేది ప్రభుత్వ రంగ పరిశ్రమలు అమ్మటం, మన హక్కుల్ని కాలరాయటం తప్ప ఇంకోటి లేదు. అందుకే ప్రభుత్వ రంగ పరిశ్రమల యొక్క కార్మిక వర్గం కానీ, అసంఘటిత రంగ కార్మిక వర్గం కానీ ఇవాళ దేశవ్యాప్తంగా ఇంకా ఐక్యత సాధించలేని పరిస్థితిలో ఉంది. అందుకే మేము చాలా సందర్భాల్లో నేను చెప్పాను, అందుకే మన దేశంలో రైతాంగం 15 కోట్ల మందే ఉన్నారు, అసంఘటితంగా ఉన్నారు, చెట్టుకొకలు పుట్టకొకలు ఉన్నారు రైతాంగం. ఆ రైతాంగ వ్యవసాయ రంగాన్ని కూడా ప్రైవేట్ రంగానికి ఇవ్వడానికి ఏదైతే పార్లమెంట్లో 3 చట్టాలు తెచ్చినప్పుడు, 3 నల్ల చట్టాలు తీసుకొచ్చినప్పుడు మనకంటే తక్కువగా ఉన్నటువంటి, అసంఘటిత రంగంగా ఉన్నటువంటి, చెట్టుకోల పుట్టుకోల ఉన్నటువంటి రైతాంగం మనకంటే మిలిటెంట్గా, మనకంటే ఐక్యంగా ఒక సంవత్సర కాలం ఢిల్లీ వీధుల్లో నాలుగు పక్కల కూర్చోగలిగింది, టెంట్లు వేసుకుంది, ఆడనే ఉన్నది. 700 మంది చనిపోయినా వర్షాకాలం, ఎండాకాలం, చలికాలంలో కూడా చెదరకుండా అక్కడే కూర్చోగలిగారు.
బీజేపీ గవర్నమెంట్ మంత్రులు, ప్రధానమంత్రి కూడా వెనక్కి తిరిగి వచ్చి మీ చట్టాలను అమలు చేయడం తప్పైంది, క్షమించండి అని 3 వ్యవసాయ చట్టాలని వెనక్కి తీసుకున్నటువంటి ఒక పరిస్థితి ఎట్లా సాధ్యమైంది? ఇది ఉత్తగానే వాళ్ళు ఏమి కూర్చోలే ఇంటికాడ, వాళ్ళ కుటుంబాలను వదిలిపెట్టుకొని ఢిల్లీ నడివీధుల్లో కూర్చోగలిగినారు. ముసలోళ్ళు పిల్లలు కూడా అక్కడే ఉన్నారు సంవత్సర కాలం. అక్కడే రోడ్ల మీద బోర్లు వేసుకొని అక్కడే వంట వండుకొని అక్కడే తిని అక్కడే ఉన్నారు సంవత్సర కాలం. మేము ఢిల్లీకి పోయినప్పుడు చెప్పారు, ఎంతకాలం ఉంటారంటే 2024 పార్లమెంట్ ఎన్నికల దాకా ఉంటామని చెప్పారు వాళ్ళు. అందుకే వాళ్ళ పోరాట పటిమ, వాళ్ళు గట్టిగా నిలబడేటువంటి చూసే గవర్నమెంట్ వెనక్కి వచ్చి వాళ్ళతో చర్చలు జరిపి వెనక్కి తీసుకుంది. మరి మనం ఇవాళ బూర్జువా శక్తులకు వ్యతిరేకంగా, ఇవాళ ఈ దోపిడీ వ్యవస్థకు వ్యతిరేకంగా నిలబడేటువంటి అగ్రగామిగా ఉండాల్సినటువంటి కార్మిక వర్గం 50 కోట్ల మంది కార్మిక వర్గం. మనం 50 కోట్ల కార్మిక వర్గం వాళ్ళకంటే తెలివికళ్ళ వాళ్ళం, మనం కొద్దిగా చదువుకున్నటువంటి వాళ్ళం, మనం ఉద్యమాలు చేయగలిగేటువంటి స్థితి ఒకే కాడ మనం కలిసి ఉండేటువంటి వాళ్ళం. వాళ్ళలాగా చెట్టుకోళ్ళు వ్యవసాయ రంగంలో అక్కడోళ్ళు అక్కడోళ్ళు ఉన్నటువంటి వాళ్ళం కాదు మనం. అయినా మనం పట్టణాల్లో ఎక్కువ ఉన్నాం, ఒక్కాడే ఉన్నాం, పరిశ్రమల దగ్గర ఉన్నాం, విడివిడిగా సమ్మెలు చేస్తూ ఉన్నాం. దేశంలో ఎల్ఐసి వాడి కడుపులో నొప్పి వచ్చినప్పుడు వాడు సమ్మె చేస్తూ ఉన్నాడు, బొగ్గుగని కార్మికులకు కడుపులో నొప్పి వచ్చినప్పుడు వాడు సమ్మె చేస్తూ ఉన్నాడు, డిఫెన్స్ రంగం వాడు విడిగా చేస్తూ ఉన్నాడు. అన్ని రంగాల్లో కలిపి సమ్మె పిలిపించినా పాల్గొనే వాళ్ళు ఎవరంటే మన అసంఘటిత రంగం తప్ప మిగతా రంగాలు పాల్గొనేటువంటి పరిస్థితి. అందుకే ప్రభుత్వం మీద వాళ్ళు ఎందుకు ఆలోచిస్తారు? రైతాంగం అంత సీరియస్గా కూర్చుంది కనుకనే ప్రభుత్వం ఆలోచించింది. మన 50 కోట్ల మంది ప్రభుత్వ రంగ పరిశ్రమలు ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమ కార్మికులు, అసంఘటిత రంగ కార్మికులు, మా కనీస వేతనం 26,000 కావాలి, మమ్మల్ని పర్మనెంట్ చేయాలి అని నినదించేటువంటి కార్మిక వర్గం అంతా కూడా 50 కోట్ల మంది కార్మిక వర్గం ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా మనం సమ్మె చేస్తే, నిరవధిక సమ్మె చేస్తే ఎక్కడికక్కడ ప్రభుత్వం స్తంభించిపోద్ది, ఆర్థిక వ్యవస్థ దిగ్బంధనం జరుగుద్ది, పారిశ్రామిక వ్యవస్థ మొత్తం కూడా ఆగిపోతే ప్రభుత్వాలు మన కార్మిక సంఘాలతో రేపు చర్చించవా? కార్మిక సంఘాలతో వచ్చి చర్చలకు రావా? వస్తుంది. కనుక ఇంకా మనకు ఆ కార్మిక సంఘాల స్థితి దేశంలో అట్లాంటి ఐక్యత, అట్లాంటి ఉద్యమాలు వచ్చేటువంటి స్థితి ఇంకా రాలేదు మనకు. అందుకే మనం ఎట్లున్నాం, మనం ఆల్ ఇండియా సమ్మె చేస్తా ఉన్నాం, ఒక రోజు రెండు రోజులు సమ్మె చేస్తా ఉన్నాం. దానివల్ల వాడికి పోయేటువంటి నష్టమే లేదు. వీళ్ళు సమ్మె చేసుకుంటారులే. మనం 22, 23 ఆల్ ఇండియా సమ్మె చేసినాం 91 నుంచి, అయినా విధానాలను వెనక్కి కొట్టలేకపోతున్నాం. కార్మికుల యొక్క 26,000 కనీస వేతన డిమాండ్లను మనం పరిష్కరించలేకపోతున్నాం. ఈ పరిస్థితి అంతా దేశవ్యాప్తంగా మనం 50 కోట్ల మంది కార్మిక వర్గం ఒకే గొడుగు కింద ఐక్య ఉద్యమాలు నిరవధిక సమ్మె చేయలేనటువంటి ఒక పరిస్థితి కనుకనే మనకు సమస్యలను పరిష్కరించ.
పరిష్కరించుకునేటువంటి స్థితి రాలేదు. అట్లాంటి మనం ఇంకా ఆ స్థితికి రాలేదు. కనుకనే మనం దేశవ్యాప్తంగా ఐక్యంగా ఉద్యమాలు చేయాల్సినటువంటి ఒక పరిస్థితి ఉంది. అందుకే మనం IFTU ఆ వైపుని ఆలోచిస్తుంది కనుకనే దేశవ్యాప్తంగా ఏ కార్మిక సంఘాలు మాట్లాడినా మాట్లాడుకున్నా మనకున్నటువంటి శక్తి మేరకు దేశవ్యాప్తంగా మనం అన్ని రాష్ట్రాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా మన డిమాండ్ల పరిష్కారం కోసం మనం ఉద్యమం చేయాలని నిర్ణయించుకున్నాం. మన నిర్ణయం అయిపోయిన తర్వాత సెప్టెంబర్ నాటికి అన్ని రాష్ట్రాల్లో ఉద్యమం అయిపోయిన తర్వాత దేశంలో మనలాగా పనిచేసినటువంటి విప్లవ సంస్థలు, మిలిటెంట్ ట్రేడ్ యూనియన్లు దేశవ్యాప్తంగా చాలా ఉన్నాయి. వాళ్ళందరితో ఇప్పటికే 1-2 సార్లు కూర్చొని మాట్లాడాం, మనం ప్రత్యక్షంగా కూర్చున్నాం, ఆన్లైన్ మీటింగ్లు పెట్టుకున్నాం. మనం డిసెంబరు జనవరి నాటికో మనం ఈ సమస్యల మీద రాష్ట్రాలు అయిపోయిన తర్వాత మన అన్ని లైక్ మైండెడ్ యూనిట్స్ అంటే మన భావ సారూప్యం కలిగినటువంటి మనలాంటి సంఘాలన్నింటినీ కలుపుకొని ఢిల్లీకి చలో ఢిల్లీ కార్యక్రమాన్ని కూడా జనవరిలోనో డిసెంబర్లోనో ఆలోచన చేస్తా ఉన్నాం. అది కూడా మన ముందుంటది. కనుక మిమ్మల్ని అందరినీ కోరేటువంటిది, మనం ఐక్యంగా లేకుండా, దీర్ఘకాలిక సమ్మెలు చేయకుండా, దేశవ్యాప్తంగా ఈ ప్రభుత్వాన్ని మనం నిలబెట్టకుండా, స్తంభింపజేయకుండా, ఆర్థిక వ్యవస్థని పారిశ్రామిక రంగాన్ని స్తంభింపజేయకుండా మన సమస్యలు పరిష్కారం కావాలనేటువంటి మనం గమనంలో పెట్టుకోండి. అందుకే మనం IFTU దేశవ్యాప్త కార్యక్రమాల్లో భాగంగా సెప్టెంబర్ 30న కూడా మన హైదరాబాద్లో పిలుపు ఇవ్వడం జరిగింది. మన రెండు IFTU సంస్థలు ఒక ఛాలెంజ్గా మనం దీన్ని తీసుకొని 4 ప్రాంతీయ సదస్సులు పెట్టాం. మన శ్రేణులు కింద క్షేత్రస్థాయిలో మనం వెళ్ళాల. మనం పై పైన పనిచేస్తే పై పైన మనం సమస్యలు ఏదో మీకు చెప్పాం, మీరు ఇంకొకళ్ళు చెప్తే నడవదు. మనం కింది స్థాయి దాకా పోవాలి. కార్మిక వర్గం దగ్గర వాళ్ళ బాధలేంటి, వాళ్ళ సమస్యలేంటి, వాళ్ళ చైతన్యం చేయాలి, వాళ్ళని నడిపించాలి. ఉద్యమాల వైపు నడిపించినప్పుడు మాత్రమే, క్షేత్రస్థాయిలో భూమి మీద మనం కాళ్ళు మోపి పనిచేసినప్పుడు మాత్రమే కార్మిక వర్గం యొక్క విశ్వాసాన్ని చూరగొట్టలేం మనం. కనుక మీరందరూ ఆ విధంగా సెప్టెంబర్ 30 కార్యక్రమానికి పెద్ద ఎత్తున హైదరాబాద్ తరలి వస్తారని, మీరందరూ కూడా దాంట్లో ఆ పనిలో రేపటి నుంచి ఉంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా రెడ్ సల్యూట్ అంటారు.